హైదరాబాద్ వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై రవాణా శాఖ అధికారులు తనిఖీలు కొనసాగుతున్నాయి. రెండు రోజుల్లో వందకు పైగా ట్రావెల్ బస్సులపై కేసులు నమోదు చేసి రెండు లక్షలకు పైగా జరిమానా విధించినట్లు తెలంగాణ అధికారులు తెలిపారు. ప్రధాన ప్రాంతాలైన ఎల్బీనగర్, దిల్సుఖ్ నగర్, ఆరంఘర్, కూకట్పల్లి, అమీర్పేట్, విజయవాడ హైవే, బెంగళూరు హైవేలపై తనిఖీలు చేపట్టారు. రెండో రోజు అరవై ఎనిమిది ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేసిన అధికారులు నాలుగు బస్సులను సీజ్ చేశారు. హైదరాబాద్ ఈస్ట్ జోన్ పరిధిలో ఆరు, వెస్ట్ జోన్లో తొమ్మిది, నార్త్ జోన్ పరిధిలో ఇరవై మూడు, సౌత్ జోన్ పరిధిలో తొమ్మిది, రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగు, మల్కాజ్గిరి జిల్లాలో ఏడు కేసులు నమోదు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు కలిపి ముప్పై రెండు కేసులు నమోదు చేసి లక్ష రూపాయల కాంపౌండ్ ఫీజు వసూలు చేసినట్లు అధికారులు వెల్లడించారు.
హైదరాబాద్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, మేడ్చల్ మూడు జిల్లా అధికారులందరూ కలిసి, రవాణా అధికారులు కలిసి పొద్దున ఈరోజు మార్నింగ్ ఇన్కమింగ్, అంటే మేము అవుట్ గోయింగ్ బస్సులు సీజ్ చేయాలంటే ప్యాసింజర్స్ ఉంటారు, సో ఆపడం ఇబ్బంది అని ఇన్కమింగ్ బస్సెస్ ముఖ్యంగా ఈజీగా ఉంటుంది కదా, చెక్ చేయడం ఈజీ ఉంటుంది. ఈరోజు మూడు జిల్లాలు కలిపి అందరు అధికారులు కలిపి అరవై ఎనిమిది కేసులు రాశారు. అరవై ఎనిమిది కేసుల్లో దాదాపు నాలుగు బస్సులు సీజ్ చేశారు. నాలుగు బస్సులు ఒకటి కర్నూలులో ఒకటి వేరే యాక్సిడెంట్ చేసి ఆ బస్సు ముందు భాగం చెడిపోయి వచ్చిన ఆ బస్సు కూడా ఉంది. సిమిలర్గా ఈ అరవై ఎనిమిది కేసుల్లో లక్ష సుమారు లక్ష రూపాయల వరకు ఫైన్ కూడా వసూలు చేశాము. అసలు యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి. బేసిక్గా అంటే సేఫ్టీ సేఫ్టీ ఎన్షూర్ చేయాలంటే ఊరికి ఇట్లా పట్టుకుని ఫైన్ వేస్తే కాకుండా, సో సేఫ్టీ ఎన్షూర్ చేయాలంటే ఎలా ఉండాలనేది ఇప్పుడు ఈ చంద్రశేఖర్ గారు మా former department retired officer. So ఈ కొత్త ఏఎంవీలు తర్వాత పాత ఇన్స్పెక్టర్లు కూడా కొంచెం రిఫ్రెషర్ ట్రైనింగ్ ఇచ్చి అసలు ఆపి ఎలా చెక్ చేయాలి, బండి ఆగున్న బండి ఎలా చెక్ చేయాలి, మూవ్ మూవ్ అవుతున్న బండి ఎలా చెక్ చేయాలి అని ఒక అవగాహన కల్పించాము.